చిన్నవాడా ఇట్రా.
ఓ ఏమి?
ఇది కింది చేంది, ఇది బావి కాడిది.
ఆ, ఆ.
అన్ని చేట్ల పేపర్లు ఉండవు ఈడ, నీ దగ్గర పెట్టుకో.
ఇప్పుడు ఏంటి నేను ఇవన్నీ?
నీకు తెలయాలే ఊకుండు. ఆ కోతోని కొడుకు లక్ష రూపాయలు చూడి, బోర్డు అతని కొడుకు చిన్న ఓడు వాడు యాభై వేలు ఇయ్యాల, గుర్రమోని కొడుకు పెద్ద ఓడు వాడు ఇరవై వేలు ఇయ్యాల. అవట వల్ల పత్రాల పేపర్లు పెట్టెలు పెట్టినా దాని తాళము గూట్లో ఉంచుడి.
ఇప్పుడు ఇవల్ల ఏడికి నాన్న ఇంటికి పెద్దోళ్ళేవాను?
అట్ట కాచి రేపు పొద్దున నన్ను పోతే ఇవల్ల చూసుకోవాల్సింది నువ్వే కదా.
ఏ ఊకుడు పెద్ద మంచి, ఆ పిల్లగానికి ఏంటికి అంత భయపడే మాటలు చెప్తావు?
ఏ నీకు తెలదులేసి ఊకుండు. ఒరే నన్నున్నా లేకపోయినా ఇల్లు చేను బాగా చూసుకో, నువ్వు జాగ్రత్త ఉండు.
మామా మా నాన్న.
ఏమైందిలే? ఉండొస్తా. ఏమి చరణ్, ఏమైంది మీ నాన్నకి?
మా నాన్న ముత్తమ్మతో లేచిపోయాడా.
మరి నీకేమైంది అట్ట మెలకలు తిరుగుతున్నావు?
సంగని వద్దులే అమ్మమ్మ, ఒకటి నవ్వ పెడుతుంది.
ఇది లేదు సోరియాసిస్లే.
మరట శీలమ్మ దీన్ని.
దీనికి మా మామ ఓ మందు వాయిండేసి, అది తన పేరు ఇవే జిల్లగా స్వచ్ఛకల్ప స్కిన్ ఆయిల్, ఋషిమార్గ టాబ్లెట్స్.
యాది మామ అది?
సోరియాసిస్, ఎగ్జ్మా, కాళ్ళు చేతులు చీలుట, అలర్జీ, రాషెస్, తామర వీటన్నిటికీ బాగా పనిచేస్తుంది.
ఇది బాగా పని చేస్తుంది అమ్మమ్మ.
ఏ బాగా పనిచేస్తుంది సీదా ఆయుర్వేదిక్.
ఏ.
ఈ స్కిన్ ఆయిల్ మీరు కూడా కొనుక్కోవాలంటే డైరెక్ట్ అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కానీ, లేదా వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.